హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఆల్రెడీ నా ఛానల్లో చాలా రకాల డిజైన్స్ అయితే చూసుంటారు. ఇది ఇంకొక రకమైన హ్యాండ్స్ డిజైన్ అండి. చూసారు కదా, ఆ బ్రౌన్ కలర్ కనిపిస్తుంది కదా, అది లైనింగ్ అనమాట. ఆ కిందది ఒరిజినల్ క్లాత్. సో అది రెండు సైజులు అలా వచ్చేటట్టు మనం ఫోల్డ్ చేసుకొని క్లాత్ని పెట్టుకోవాలి. అంటే మన లైనింగ్ క్లాత్ ఎంతైతే ఉందో దాన్ని రెండు సైజులు ఇప్పుడు నేను చూపించినట్టు. ఇది ఫోల్డింగ్లో ఉందండి, రెండు పొరల్లో ఉంది. సో దానికి మనం ఇక్కడ 1 ఇంచ్ 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. అంటే ప్రతి 1 inch 1 inch 1 inch 1 inch. అలా కాకుండా 1.5 1.5 కూడా పెట్టుకోవచ్చు డైరెక్ట్గా, లేదు డైరెక్ట్గా 2 కూడా పెట్టుకోవచ్చు. అంటే డైరెక్ట్గా 2 పెట్టుకోవడం అంటే నేను చెప్తానండి. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర చిన్న మడత పెట్టి నేను చూపిస్తున్నట్టు స్టిచ్ వేయాలి. మళ్ళీ ఒక మార్కింగ్ వదిలేయాలి. మళ్ళీ నెక్స్ట్ మార్కింగ్కి చిన్న మడత పెట్టి స్టిచ్ వేయాలి. మళ్ళీ ఒక మార్కింగ్ వదిలేయాలి. అంటే నేను నార్మల్గా దగ్గరికి వేద్దామని చెప్పి ఫస్ట్ 1 ఇంచ్ 1 ఇంచ్ పెట్టాను, కానీ మరీ దగ్గరికి అయిపోతుందని చెప్పి మధ్యలో 1 1 ఇంచ్ వదిలేశాను. సో మనం డైరెక్ట్గా 2 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఆ మార్కింగ్ పెట్టిన దగ్గర సేమ్ ఇప్పుడు నేనైతే ఎలా చూపిస్తున్నానో అలా మార్కింగ్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అంతా మొత్తం స్టిచ్ చేసాక అయితే చాలా నీట్గా వస్తుంది, కుట్టేటప్పుడు మనకి వేరేగా అనిపిస్తుంది కానీ. సో ఇది ఉంది కదండి, ఇప్పుడు ఎక్కడైతే ఇలా ఇలా ఓపెన్ చేస్తే ఇలా మడతలు వచ్చాయి కదా, ఈ మడతలు ఎక్కడైతే మనకి ఈ మధ్యలో సెంటర్లో మడతలు వచ్చాయో ఆ మడత డైరెక్ట్గా ఆ చివరి వరకు కూడా మన చేతితో పట్టుకొని అలాగా అలా అన్ని మడతలకి, అంటే మధ్యలో మడతలు వచ్చాయి కదా, అలా అన్నిటికీ ఆ చివరి అలా లైను స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలాగే రెండో వైపు కూడా, ఇది ఒక వైపు, అలా రెండో వైపు కూడా. లైన్స్ కనిపిస్తున్నాయి కానీ మనకి ఐరన్ చేయాలన్నమాట. ఐరన్ చేస్తే కరెక్ట్గా కనిపిస్తుంది. ఇటువైపు కూడా అలాగే చేసేయాలంటే చేసేస్తే మనకి ఇలా వచ్చింది కదా. సో యాక్చువల్గా ఇంకా దగ్గర దగ్గరగా పెద్ద మడత వేసి ఉంటే ఇంకా ఆ క్లాత్ కూడా మిగలకుండా అయిపోద్ది. బట్ నేను ఏంటంటే కొంచెం చిన్నగా వేశాను. సో ఇప్పుడు మనకి హ్యాండ్ యాక్చువల్గా నేను కొంచెం పెద్ద హ్యాండ్ తీసుకుందాం అనుకున్నాను, బట్ హ్యాండ్ కొంచెం షార్ట్ తీసుకున్నాను, లాంగ్ లైనింగ్. సో ఆ లెక్క ప్రకారంగా నేను మెయిన్ కూడా చేస్తాను అనమాట. సో ఇప్పుడు లైనింగ్కి ఈ స్ట్రైట్ ఉంటుంది కదా మనకి లూజ్ వైపు, అప్పుడు అక్కడ స్టిచ్ చేసేసి ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసేయాలి, దీన్ని తిరగేసేయాలి. ఈ షార్ట్ కూడా ఉందండి, షార్ట్లో కూడా అర్థమైపోయిన ప్రాబ్లం లేదు, షార్ట్ అర్థం అవ్వకపోతే ఇదనమాట. ఈ తర్వాత ఇప్పుడు మనం నార్మల్గా లైనింగ్ అండ్ ఒరిజినల్ క్లాత్ని ఎలాగైతే అన్ని హ్యాండ్స్ అన్నిటికీ కూడా మనం జాయిన్ చేస్తాం అలా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మొత్తం రౌండ్ అంతా కింద పైన సైడ్లు కూడా. నేను కూడా స్టిచ్ చేసినప్పుడు ఏంటి కుట్టేటప్పుడు ఎలా కనిపిస్తుంది అనుకున్నాను, కానీ తర్వాత ఐరన్ చేశాక మన ఫినిషింగ్ వచ్చేసరికి మాత్రం చాలా అంటే చాలా చక్కగా నీట్గా వచ్చిందనమాట. కుట్టేటప్పుడు నాకు కూడా అంత అనిపించదు, కాన్ఫిడెన్స్ రాలే, ఏంటో బాగా వస్తుందా రాదా ఏంటనేది. ఇంకా బాగా రాకపోతే వీడియో చేయను అనుకుని యాక్చువల్గా చేశాను ఇది, బట్ బాగానే వచ్చింది, అందుకని మళ్ళీ నేను వీడియో తీస్తున్నాను అనమాట.
అయిపోయింది కదండి. ఇప్పుడు మొత్తం ఎక్స్ట్రాగా ఉన్నదంతా కట్ చేసేసుకోవడమే. సో చూసుకున్న తర్వాత మనం ఎక్కడైతే మడతలు పెట్టి కుట్టామో అక్కడ ఐరన్ అంటే నార్మల్గా హ్యాండ్ అంతా కూడా ఐరన్ చేసేయాలి. ఆ మడతల్ని కరెక్ట్గా ఎలా ఉన్నది అలా ఉంచి ఐరన్ చేసేస్తే మనకి ఇలా లైన్స్ కనిపిస్తాయి. సో ఇలా చూసారు కదా లైన్స్, ఇటు ఒక 3 లైన్స్ అటు ఒక 3 లైన్స్ కనిపిస్తున్నాయి. సో ఇలా కనిపించిన తర్వాత ఒక 3 లైన్లు కిందకు ఉంటాయి, 3 లైన్లు అటువైపు పైకి ఉంటాయి అనమాట. సో ఈ దీనికి కింద మామూలుగా హ్యాండ్కి హెమ్మింగ్ చేసేసుకొని ఈ పైన ఇలాగా మనకి అయితే స్టడ్స్ లాంటివి, లేదా ప్యాచెస్, లేదా beads, gold beads, silver beads ఇలా ఏమైనా వేసుకోవచ్చు. లేదు ఇంకా అలా హెమ్మింగ్ కాకుండా ఇంకా ఏమైనా చేద్దాము అనుకుంటే కనుక నేనైతే మళ్ళీ సేమ్ బ్రౌన్ ఏదైతే ఉందో ఆ క్లాత్ తీసుకొని సేమ్ క్లాత్ అయినా తీసుకోవచ్చు, బట్ డిఫరెంట్ కలర్ అయితే బాగుంటుంది కదా. అంటే సారీలో అనుకోండి 2-3 కలర్స్ ఉంటాయి, లేదా డ్రెస్సులైనా 2-3 కలర్స్ ఉంటాయి కాబట్టి ఆ సెకండ్ కలర్ ఏదైతే ఉందో అది మనం ఇలాగ ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మడత పెట్టుకొని 1.5 ఇంచు వెడల్పు తీసుకొని మడత పెట్టుకొని కుట్టేసుకోవాలి. ఇలా ఒక పట్టీ వేయచ్చు, లేదా 2 పట్టీలు వేసుకోవచ్చు, మన ఇష్టం అది. లేదా పైపింగ్ వేసుకోవచ్చు, లేదా ఇంకా అక్కడ ఇంకేమైనా డిజైన్స్ కావాలంటే టెంపుల్ డిజైన్స్ లాగా ఏమైనా వేసుకోవచ్చు, స్కాలప్ డిజైన్స్ వేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా సింపుల్గా ఇలాగ ఇచ్చాను, ఎందుకంటే ఎలాగ పైన మనకి డిజైన్ ఉంది కాబట్టి. సో ఇప్పుడు మనం ఇలాగ ఈ బీడ్స్ అయితే బీడ్స్, లేదా ఈ కుందన్స్ లాంటివి అయితే కుందన్స్ పెట్టుకొని అంటించేసుకుంటే అంటించుకోవచ్చు. లేదు ఊడిపోతాయని అనుకుంటే జస్ట్ లైట్గా ఒక టాకా వేసేసుకుంటే కొంచెం గట్టిగా ఉతుకున్నా సరే ఏమవుతుంది అనమాట. చాలా బాగా వచ్చింది కదండి, కుట్టేటప్పటికి ఇప్పటికి చాలా తేడా కనిపించింది కదా. సో ఇది మనం ఎలా కుట్టేస్తే ఈ మధ్యలో ఇలాగ మనకి హ్యాండ్ కనిపిస్తుంది అనమాట. సో ఇది ఇంకా రకరకాల డిజైన్స్ అయితే నా ఛానల్లో ఉన్నాయండి. నా ఛానల్ మీకు యూజ్ అవుద్ది, వీడియోస్ యూజ్ అవుతున్నాయంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వేరే వాళ్ళకి షేర్ కూడా చేయండి. Thank you అండి, thank you for watching.